హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel veena vlogs. Today recipe kakarakaya వెల్లుల్లి కారం అండి. అయ్యి బాబోయ్, కాకరకాయ అంటే చేదుగా ఉంటుంది కదా అని మీరు అనుకుంటారేమో. చాలామంది అలా అనుకుని తినరు, కానీ ఈ టేస్ట్ మిస్ అయిపోయినట్టే. చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ముందుగా కాకరకాయని ఇలాగా రౌండ్గా కట్ చేసుకోవాలి ఈ షేప్లోని. దానిపైన ఉన్న పీల్ని కూడా లైట్గా తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుని ఉప్పు 2 స్పూన్లు ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుందాము. బాగా ఇలా చేత్తో కొని ఈ విధంగా బాగా కలిపేసి మనము 1 అవర్ వరకు మూత పెట్టేసుకుని ఉంచేసుకుందాం. 1 అవర్ తర్వాత ఇదిగోండి, 1 అవర్ కన్నా ఎక్కువగా పెట్టుకున్నా బాగానే ఉంటుంది. ఒకసారి బాగా చేతితో కలుపుకుందాము. చూసారా, నేను చేస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము ముక్కలన్నీ గట్టిగా పిండి చూసా వాటర్ వచ్చేస్తుంది. ఈ విధంగా చేదు అన్నది ఉండదు, చేదు లేకుండా ఉంటుంది ఇలా చేసుకుంటే. చూసారా వాటర్ ఎంత వచ్చిందో. ఇప్పుడు ఈ ముక్కల్ని, పొడిగా ఉన్న ముక్కల్ని ఇందులోకి కారం రెడీ చేసుకుందాము. చూసారా, కారం వచ్చేసి కొద్దిగా పల్లీలు ఫ్రై చేసుకున్న పల్లీలు, వెల్లుల్లి, అలాగే ధనియాలు, జీలకర్ర పౌడరు, కారం, ఈ మూడింటిని కలిపి గ్రైండ్ చేసుకోవచ్చు. మిక్స్ చేసుకుని పౌడర్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని, అలాగే ఒక ఆనియన్ పొడిగా కట్ చేసుకున్న ఆనియన్ బాగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ 2 కరివేపాకు రెబ్బలు కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోండి. అలాగే పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసేసుకుందాము. బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి ఫ్రై చేసుకుంటే ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఈ విధంగా బాగా దగ్గరగా అయిపోవాలండి. చూసారా, చిన్న చిన్నగా అయిపోయినాయి కదా. ఈ విధంగా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలోనే.
ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్నాక మనం తయారు చేసుకున్నాం కదండి, మిక్సీ పట్టుకున్నాం కదా, వెల్లుల్లి కారంని వేసేసుకోండి. వేసుకుని బాగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుందాము. వెల్లుల్లి గడ్డలు వేస్తాం కాబట్టి కొంచెం పొడి పొడిగా కాకుండా కొంచెం ముద్దగా ఉంటుంది కాబట్టి అదంతా బాగా మిక్స్ కలుపుకోవాలన్నమాట మనము మొత్తం అన్నిటికి పట్టేలాగా. అంతేనండి. చూసారా, వేడివేడిగా కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేసి చూడండి. మా పిల్లలేంటి, మా వారికి చాలా ఇష్టంగా నచ్చింది. ఎస్పెషల్లీ మా వారి కోసమని చేశాను నేను. ఆయనకి కాకరకాయ అంటే చాలా ఇష్టము, ఆయనకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.